Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన దగ్గర తక్షణ నందక అనే ప్రోడక్ట్లు అయితే లభిస్తానా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది పూత రాలకుండా అలాగే గ్రోత్ అయితే పనిచేస్తుంది. ఈ నందక అనేది కాయ సైజుకి అలాగే షైనింగ్కి మీరు ఏ ఏ టు జెడ్ ఏ పంటకైనా ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. ఏ టు జెడ్ ఏ పంటకైనా కొట్టుకోవచ్చు, ఏ పంటకైనా వాడుకోవచ్చు. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కాల్ చేసి నాకు అడగచ్చు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికింది. Ten rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to one forty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు, one sixty rupees Kalakada fifteen K G box top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీ బాక్స్ ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికింది. Twenty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One seventy rupees Kolar fifteen K G box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.